దక్షిణాదితో Congress పార్టీకి మొదటి నుంచి మంచి అనుబంధం ఉంది. పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆదుకున్నది దక్షిణాది రాష్ట్రాలే. 1978 నాటికి దేశమంతా Congres వ్యతిరేక పవనాలు వీచాయి. ఈ నేపథ్యంలో 1978లో జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో Congress Party విజయం సాధించింది. దక్షిణాదిన రెండు తెలుగు రాష్ట్రాలు అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన విజయం అప్పట్లో ఇందిరా కాంగ్రెస్కు నైతిక బలాన్నిచ్చింది. 1980 లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అలాగే 1999 లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలోని బళ్ళారి నియోజకవర్గం నుంచి sonia gandhi విజయం సాధించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వయనాడ్ నుంచి Congres అగ్రనేత రాహుల్ గాంధీ విజయం సాధించారు. ఇదిలా ఉంటే 2 సంవత్సరాల కిందట కర్ణాటకకు చెందిన సీనియర్ నాయకుడు మల్లికార్జున ఖార్గే ఏకంగా అఖిల భారత Congres కమిటీ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు.
భారతదేశ రాజకీయాలను సుదీర్ఘకాలం Congress Party శాసించింది. అలాగే Congres రాజకీయాలను ఇందిరాగాంధీ కుటుంబం శాసించిన సంగతి తెలిసిందే. కాగా ఇందిరాగాంధీ కుటుంబానికి మొదట్నుంచి దక్షిణాదితో అనుబంధం ఉంది. Congress Party కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నది కూడా దక్షిణాది ప్రాంతమే. ఎమర్జెన్సీ నేపథ్యంలో దేశవ్యాప్తంగా Congres వ్యతిరేక పవనాలు వీచాయి. ఎమర్జెన్సీ తర్వాత 1977లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో Congress Party పరాజయం పాలైంది. లోక్సభలో జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. మొరార్జీ దేశాయ్ నాయకత్వాన కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. కేంద్రంలో తొలి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనతను మొరార్జీ దేశాయ్ సొంతం చేసుకున్నారు. అయితే ఒక ఏడాది తరువాత అంటే 1978లో ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అటు కర్ణాటక రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ రెండు రాష్ట్రాల్లోనూ Congress Party ఓడిపోతుందని అందరూ ఊహించారు. అయితే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో Congress Party ఘన విజయం సాధించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, కర్ణాటకలో దేవరాజ్ ఆర్స్ నాయకత్వాన Congres ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. దక్షిణాదితో Congres అగ్రనేతలకు కూడా అనుబంధం ఉంది. 1978లో కర్ణాటకలోని చిక్మగళూరు లోక్సభ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో ఇందిరాగాంధీ పోటీ చేసి విజయం సాధించారు. చిక్మగళూరు ఉప ఎన్నికలో జనతా పార్టీ అభ్యర్థి వీరేంద్ర పాటిల్పై ఇందిర గెలిచారు. 1977 లోక్సభ ఎన్నికల్లో ఓటమితో డీలాపడ్డ Congress పార్టీకి చిక్మగళూరు ఉప ఎన్నిక ఫలితం ఊరటనిచ్చింది.
కాగా ఇందిరాగాంధీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తోనూ అనుబంధం ఉంది. 1980 లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికలో 2 లక్షల మెజారిటీతో ఆమె విజయం సాధించారు. ఇక్కడో విశేషం ఉంది. 1980 లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి కూడా ఇందిర విజయం సాధించారు. అయితే రాయ్బరేలీ నియోజకవర్గానికి రాజీనామా చేసి మెదక్ ఎంపీగానే ఆమె కొనసాగారు. ఇందిరాగాంధీ ప్రారంభించిన సంప్రదాయాన్ని ఆమె కోడలు సోనియా కూడా కొనసాగించారు. 1999 లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలోని బళ్ళారి నియోజకవర్గం నుంచి సోనియా పోటీ చేశారు. బళ్ళారి లోక్సభ నియోజకవర్గం నుంచి అప్పటి బీజేపీ అభ్యర్థిని సుష్మా స్వరాజ్పై 56,000 ఓట్ల మెజారిటీతో sonia gandhi గెలుపొందారు. అలాగే నానమ్మ, తల్లి సంప్రదాయాలను రాహుల్ గాంధీ కూడా కొనసాగించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నియోజకవర్గం నుంచి రాహుల్ పోటీ చేసి విజయం సాధించారు. తాజా లోక్సభ ఎన్నికల్లో దక్షిణాదిపై Congress Party ప్రత్యేక దృష్టి పెట్టింది. దక్షిణాదిన గల 5 రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల్లో Congres ప్రభుత్వాలే ఉన్నాయి. కిందటేడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో Congres గెలిచింది. అలాగే కొన్ని నెలల కిందట జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కూడా Congress Party విజయ బావుటా ఎగురవేసింది. Congress పార్టీలో ఎప్పుడు ఎవరు చక్రం తిప్పుతారో ఎవరికీ తెలియదు. ఇందిర హయాంలో ధావన్, ఫోతేదార్ల హవా నడిచింది. ధావన్ లేదా ఫోతేదార్ ఓకే అంటే ఇందిర ఓకే అన్నట్లు అప్పట్లో లెక్క. ఆ స్థాయిలో Congress పార్టీలో ధావన్, ఫోతేదార్ల హవా నడిచింది. రాజీవ్ హయాంలో అరుణ్ నెహ్రూతో పాటు ఒకరిద్దరి హవా నడిచింది. ఇక ప్రస్తుతానికి Congres లో దక్షిణాది నాయకుల హవా నడుస్తోంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవలసింది కేసీ వేణుగోపాల్ గురించి. కేసీ వేణుగోపాల్ కేరళ నుంచి ఎదిగొచ్చిన నేత. ప్రస్తుతం ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో Congress Party ఘన విజయం సాధించిన తరువాత ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలన్న దానిపై కొన్ని రోజులు ప్రతిష్టంభన నెలకొంది. సిద్దరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ అన్నట్లు యుద్ధం నడిచింది. అయితే చివరకు డీకే శివకుమార్ మెత్తబడ్డారు. హైకమాండ్ తరపున డీకే శివకుమార్ను సముదాయించడంలో కేసీ వేణుగోపాలే కీలక పాత్ర పోషించారు. అలాగే Congress పార్టీలోని మరో కీలక నేత జైరాం రమేష్ కూడా దక్షిణాదికి చెందిన నాయకుడే. కర్ణాటక నుంచి వచ్చిన జైరాం రమేష్ అంచెలంచెలుగా జాతీయ స్థాయికి ఎదిగారు. 2 ఏళ్ల కిందట జరిగిన ఏఐసీసీ అధ్యక్ష పదవి ఎన్నికకు సంబంధించి ఓ ట్విస్ట్ ఉంది. మల్లికార్జున ఖర్గేపై Congres అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిపోయిన శశి తరూర్ కూడా దక్షిణాది నాయకుడే. శశి తరూర్ తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో మరోసారి తిరువనంతపురం నుంచి గెలిచారు. అంతేకాదు, రాహుల్ గాంధీ రాజకీయ జీవితంలో కీలక ఘట్టంగా చెప్పుకునే భారత్ జోడో యాత్ర కూడా దక్షిణాదిన గల కన్యాకుమారి నుంచే ప్రారంభమైంది. భారత్ జోడో యాత్రలో భాగంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో రాహుల్ పాదయాత్ర జరిగింది. అయితే ఆ తరువాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో Congress Party అధికారంలోకి రావడం విశేషం.